రవికుమార్ గారు నమస్తే అండి.
ఓకే. నమస్తే. నమస్తే అండి.
కంగ్రాచులేషన్స్ అండి రవికుమార్ గారు.
Thank you. Thank you.
ఏ ఏ అంశాలు కలిసి వచ్చాయి అంటే కేజ్రీవాల్ గారి మీద, ఆప్ మీద ఉన్న అవినీతి మరకలే మీకు ప్రధాన ఎజెండాగా మీరు ముందుకు వెళ్ళి చాలా బాగా సక్సెస్ అయ్యారు.
Yes. Yes.
27 ఏళ్ల తర్వాత దేశ రాజధానిలో పాగా వేసి ఇంకా మాకు తిరుగులేదు, ఈ తిరుగులేని శక్తిగా మేము ఎదిగాము అని ఇంకొకసారి నిరూపించుకున్నారండి.
Yes. Yes.
అంటే రాజకీయాల మీద పవన్ గారు చెప్పినట్టు చాలా బాగా ఫోకస్ చేశారు, గెలవటం మీదే బాగా ఫోకస్ పెట్టారు, సక్సెస్ అవుతున్నారు.
అవును. అయితే ఎస్. ఎస్. అయితే ఇంతకుముందు పవన్ గారు అనుకుంటా కాంగ్రెస్ ప్రతినిధి మాట్లాడుతూ చాలా విషయాలు చెప్పారు ఆయన. బీజేపీ అనేది కేవలం ఎన్నికలు గెలవడానికి మాత్రమే పనిచేస్తుంది అని అంటూ చెప్పుకుంటూ వచ్చారు ఆయన. మరి రాజకీయ పార్టీ అన్నాక వాళ్ళకు ఫైనల్ డెస్టినేషన్ ఎన్నికలే ఉంటాయి, ఎన్నికల్లో గెలవడమే ఉంటుంది కదా. ఫైనల్ డెస్టినేషన్ ఇంకేముంటుంది రాజకీయ పార్టీలకి? పాపం ఆయనకు కొంచెం అది అర్థం కాలే, అంటే ఆయన మాట్లాడుతుంటే నాకు అర్థం కాలే ఆయన ఏం మాట్లాడుతున్నాడో, నాకు కొంచెం హాస్యాస్పదం అనిపించింది.
అంటే మీరు అన్నట్టు నీతి కాదు కాదు అండి రవికుమార్ గారు, నీతి నిజాయితీగా వెళితే కుదరదు.
అలాగే
రాజకీయ పార్టీలు అంటే గెలుపే ముఖ్యం, కరెక్టే పవన్ గారు. లేకపోతే సిపిఐ, సిపిఎం ఇలాంటి పార్టీలు ఎలా మూలన పడ్డాయో ఆమ్ ఆద్మీ పార్టీ కూడా అలానే మూలన పడే అవకాశం ఉందని ఆమ్ ఆద్మీ పార్టీ కొంచెం అవినీతి అక్రమాలు కొంచెం ఎక్కువగా చేశాయి. ఇప్పుడు రవికుమార్ గారు చెప్తున్నారు గెలవడమే ఎజెండా, అంతేనా రవికుమార్ గారు?
చూడండి, ఎప్పుడైనా కానీ ఎలక్షన్లలో ప్రజలు గెలిపిస్తే రాజకీయ పార్టీలు గెలుస్తాయి, ప్రజలు గెలిపిస్తే రాజకీయ నాయకులు గెలుస్తారు. అంతేగాని గెలవడమే నేను ఎజెండా పెట్టుకున్నా అంటే ఇప్పుడు సిపిఎం, సిపిఐ, కాంగ్రెస్ మిగతా పార్టీలకు అభ్యర్థులు నేను గెలవకూడదని చెప్పేసి నిలుచుంటారా ఎలక్షన్లలో? నేను గెలవలేను అని చెప్పేసి చెప్పుకుంటారా ప్రచారంలో? చెప్పుకుంటారా అన్నట్లు అట్లా ఉండదు కదా. ఎవరైనా గెలవడానికే, ఎవరైనా కూడా తమ యొక్క వాదన వినిపిస్తారు. తాము అధికారం ఒకవేళ మాకు కల్పిస్తే మేము ఏం చేస్తాం అనేది చెప్పుకుంటారు. ప్రజలకు నచ్చితే వీళ్ళు చెప్పింది, వీళ్ళ వాదన నచ్చితే, వీళ్ళ హామీలు నచ్చితే ప్రజలు వాళ్ళకు ఓట్లు వేస్తారు. వాళ్ళ చరిత్ర కూడా చూస్తారు, వాళ్ళ యొక్క బ్యాక్గ్రౌండ్ చూస్తారు, క్యాండిడేట్ బ్యాక్గ్రౌండ్ కూడా చూస్తారు. చూసి అప్పుడు డిసిషన్ తీసుకుంటారు, ఈయనకు ఓటు వేయాలో వేయకూడదా అని చెప్పేసి. ఇప్పుడు అట్లంటే Bharatiya Janata Party as a political పార్టీగా అంతకుముందు జనసంఘ్ కావచ్చు, దాని తర్వాత భారతీయ జనతా పార్టీకి ఏర్పడినప్పటి నుంచి కావచ్చు, అనేక సంవత్సరాలు ప్రతిపక్షంలోనే కూర్చుంది. మేము ఇద్దరు ఎంపీలతో మా పార్టీ స్టార్ట్ అయ్యి ఇప్పుడు మేము దేశం మొత్తంలో కూడా అనేక రాష్ట్రాల్లో అధికారాన్ని నిలబెట్టుకోగలుగుతున్నాం. గెలవడమే కాదు, అధికారాన్ని నిలబెట్టుకోగలుగుతున్నాము. అదేవిధంగా ఢిల్లీ పీఠం మీద కూడా మేము ఇప్పుడు గత 2 టర్మ్లు 3 టర్మ్లు కూడా మేము గెలిచి అధికారాన్ని చేజిక్కించుకున్నాము. అంటే దాని అర్థము బీజేపీ పార్టీ చేజిక్కించుకున్నట్టు కాదు. మేము చేసినటువంటి పనులు కావచ్చు, మేము చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, మేము పేద ప్రజలకు చేస్తున్నటువంటి సంక్షేమ పథకాల అమలు కావచ్చు, వీటన్నిటిని చూసి నచ్చి మెచ్చి మాకు ఓట్లు వేసి మళ్ళీ వాళ్ళు మమ్మల్ని అధికారంలో తెచ్చుకుంటున్నారు. ప్రజలు తెచ్చుకుంటున్నారు మమ్మల్ని, ప్రజలు మమ్మల్ని గెలిపించుకుంటున్నారు. మేము గెలవట్లేదు. మేము గెలవాలనుకుంటేనే గెలిచిపోము. ప్రజలు మమ్మల్ని గెలిపించుకోవాలనుకుంటున్నారు, ప్రజలు మాకు అధికారం ఇవ్వాలనుకుంటున్నారు. ప్రజలు మా యొక్క బ్యాక్గ్రౌండ్ చూశారు, మా రికార్డ్ చూశారు, మా యొక్క పాలన గత 10-15 సంవత్సరాల పాలన కావచ్చు, అంతకుముందు వాజ్పేయి గారి పరిపాలన కావచ్చు, మా పాలనతో అంతకుముందు ఉన్నటువంటి కాంగ్రెస్ పరిపాలన ఒక 50-60 సంవత్సరాలు కాంగ్రెస్ పరిపాలనను బేరీజు వేసుకొని కంపేర్ చేసి అప్పుడు డిసిషన్ తీసుకుంటారు ఓటర్. కానీ ఓటర్ అంత ఈజీగా ఎవరు మేము గెలవాలనుకుంటున్నట్టు గెలిచేస్తారా, ఓటేసేస్తారా ఓటర్? అంత ఈజీగా ఉండదు. ఇంకో విషయం, వైఫల్యాలు కూడా, కాంగ్రెస్ వైఫల్యాలు కూడా పవన్ గారు ప్రస్తావించారు కాబట్టి మంచిదే. మీలాంటి నాయకుడు కాంగ్రెస్ పార్టీలో చాలా అరుదుగా కనిపిస్తూ ఉంటారు. కాంగ్రెస్ ప్రతినిధులు కూడా డిబేట్లో వచ్చే వాళ్ళు కూడా మీలాగా మాట్లాడే వాళ్ళు చాలా అరుదుగా కనిపిస్తారు. మీ వైఫల్యాలను మీరు చాలా స్పష్టంగా మీరు టీవీ ముందు మాట్లాడారు. అంటే నేనేమంటున్నా, తప్పులు తెలుసుకోవడం కూడా మంచిదే. తప్పులు తెలుసుకొని ఆ తప్పులు సరిదిద్దుకోవడం కూడా ఒక అవకాశంలాగా తీసుకొని ఆ తప్పులను సరిదిద్దుకుంటే దేశ ప్రజలు మిమ్మల్ని కూడా అది చేస్తారు, గౌరవిస్తారు, మీకు కూడా అవకాశం ఇస్తారు. కానీ మీ నాయకులు తప్పుల్ని తెలుసుకునే పరిస్థితి కనిపించట్లేదు. ఆ తప్పుల్ని మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉన్నారు. మీరు కేంద్రంలో అధికారంలో లేనప్పటికీ కూడా, మీ దగ్గర కేవలం 50 ఎంపీలు కూడా లేనప్పుడు కూడా మా యొక్క అలయన్స్ పార్టీలను, హైజాక్ చేసే పనులు చేస్తారు మీరు. మీ బలం లేనప్పటికీ కూడా మీ రాజకీయం కేవలము అధికారంలో రావాలి, అధికారంలో మేము ఉండాలి అనే ఒక జిజ్ఞాసతో, ఒక దురాశతో మా అలయన్స్ పార్టీలను కూడా మీరు చేజిక్కించుకునే హైజాక్ చేసే పని చేశారు కదా. ఒక మహారాష్ట్ర కావచ్చు, మహారాష్ట్రలో శివసేనకి ముఖ్యమంత్రి పదవి ఇవ్వడం కావచ్చు, అదేవిధంగా కర్ణాటకలో అంతకుముందు కుమారస్వామి గారికి తక్కువ సీట్లు వచ్చిన కుమారస్వామి గారికి ముఖ్యమంత్రి పదవి ఆఫర్ చేయడం కావచ్చు. ఇట్లాంటివన్నీ చూస్తే ఎవరు అధికారం కోసం ఆరాటపడుతున్నది? కాంగ్రెస్ పార్టీయా, బీజేపీ పార్టీయా? ఎవరు అధికారం కోసము నానా ఇక మన తిట్లు వస్తే బాగుండదు కానీ ఇప్పుడు బాగా చాట్లు పడుతుంది ఎవరు? కాంగ్రెస్ పార్టీయా, బీజేపీ పార్టీయా? అంటే ఒకసారి మీరు మిమ్మల్ని మీరు ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోండి. బీజేపీ ఎప్పుడు కూడా ఎన్నికలు గెలవాలని కాదు, మా యొక్క అజెండా దేశానికి మంచి చేయాలా, ఈ దేశానికి మంచి జరగాల, దేశంలో ఉన్న ప్రజలందరూ కూడా పేదరికం నుంచి బయటకు వచ్చి సుసంపన్నులుగా బతకాలా, గౌరవంతో బ్రతకాలని కోరుకునేది భారతీయ జనతా పార్టీ. అదేవిధంగా ఈ దేశంలో, ఈ సమాజంలో ఉన్నటువంటి చిట్ట చివరి వ్యక్తి కూడా ఈ ప్రభుత్వం యొక్క పథకాలు, ప్రభుత్వం ఖర్చు పెడుతున్నటువంటి ప్రతి పైసా ఆ చిట్ట చివరి వ్యక్తికి కూడా ఖచ్చితంగా 100కి 100% అందాలని కోరుకునేటువంటి ఏకైక పార్టీ భారతదేశంలో భారతీయ జనతా పార్టీ. కాబట్టి భారతదేశ ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీని అధికారంలో ఉంచుతున్నారు. ఓట్లు వేసి అధికారంలోకి తెచ్చుకుంటున్నారు. వాళ్ళు తెచ్చుకుంటున్నారు. మేము గెలవాలనుకుంటే గెలవం. ఇంకో విషయం చెప్పారు, 2 లక్షలు, ఇప్పుడు ఆయన 12 లక్షల రూపాయల బడ్జెట్ లో ఇది ట్యాక్స్ వేవర్ ఇచ్చారు కాబట్టి 3వ తారీఖు అనుకుంటా, 3వ తారీఖు ట్యాక్స్ వేవర్ ఇచ్చారు, 5వ తారీఖు ఎలక్షన్ అయినట్టుగా ఉంది. అయితే ఆ 12 లక్షలు ఇచ్చినంత మాత్రాన మాకు ఓట్లని మాకు పడిపోయినాయి అన్నట్టు చెప్తున్నారు. మరి మీరు తెలంగాణ రాష్ట్రంలో 6 గ్యారెంటీలు ఇచ్చిర్రు. దాంట్లో రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పారు. డైరెక్ట్ కదా, ఇదైతే డబ్బులు అయితే డైరెక్ట్ పంచడమే కదా. మీరు మేమన్నా ట్యాక్స్ వేవర్ ఇచ్చినాం, మీరైతే డైరెక్ట్ డబ్బులు పంచుతున్నారు కదా. అంతేకాదు మీరు ఇంకేమేమి హామీలు ఇచ్చినారు? రైతు కూలీలకు కూడా 12,000 రూపాయలు వేస్తామన్నారు, కౌలు రైతులకు కూడా 15,000 రూపాయలు వేస్తామన్నారు. అంతేకాదు మహిళలకి ప్రతి నెల 2,500 రూపాయలు మీరు ఇస్తా అన్నారు. ఇవన్నీ మరి మీరు ఇచ్చిన ఏంటి? మీరు ఇచ్చిన ఉచిత పథకాలు కాదా? మీరు ఇచ్చిన ప్రలోభ పెట్టడం కాదా? మీరిస్తేనేమో లీగల్, మేము ఇస్తేనేమో ఇల్లీగల్, మీరు ఇస్తేనేమో కరెక్ట్, మేము ఇస్తేనేమో కరెక్ట్ కాదా? వినయ్ గారు మీరు ఒకసారి కరెక్ట్ చేసుకోండి మీరు మాట్లాడిన మాటలు. రెండో విషయం కూడా చెప్తున్నా, మా యొక్క మేనిఫెస్టోని కూడా ఆయన ప్రస్తావించారు. మా మేనిఫెస్టోలో మేము ఏమేం చేస్తాం అనేది చెప్పాము, ఏం చేశాము ఇన్ని రోజులు అని చెప్పి మేము ఓటర్ని ఓట్లు అడిగాము. ఓటరు నచ్చి మాకు ఓటు వేసి గెలిపించుకున్నాడు. మేము ఎప్పుడు కూడా ఆమ్ ఆద్మీ పార్టీ లాగా అవినీతి పైన పోరాటం చేసి అదే అవినీతి కోరల్లో చిక్కుకొని జైలుకు పోయి కేసులు మీదేసుకొని మా యొక్క ఏదైతే ఇప్పుడు ఆమ్ ఆద్మీ పార్టీ ఏదైతే పోరాటం చేసిందో అవినీతి వ్యతిరేక పోరాటం చేసి మళ్ళీ సిగ్గు లేకుండా అదే అవినీతిలో కూరుకుపోలేదు మేము. అందుకే ఢిల్లీ ప్రజలు ఆమ్ ఆద్మీ పార్టీకి ఓటు వేయకుండా మళ్ళీ కాంగ్రెస్ పార్టీ కూడా ఓటు వేయలేదు. సెకండ్ ఆప్షన్ కింద కాంగ్రెస్ పార్టీని చూసుకోలేదు. ఎందుకు? ఆ కాంగ్రెస్ పార్టీకి ఆమ్ ఆద్మీ పార్టీకి ఏమీ తేడా లేదు. రెండు పార్టీలు కూడా అవినీతి మరకలమయం, రెండు పార్టీలు కూడా అవినీతిలో పిహెచ్డి చేసినాయి, రెండు పార్టీలు కూడా ఢిల్లీ ప్రజలను దోచుకున్నాయి. అంతకుముందు షీలా దీక్షిత్ గారి 10 సంవత్సరాల పాలన కావచ్చు, ఈ 15 సంవత్సరాల ఆమ్ ఆద్మీ పార్టీ పాలన, మూడు టర్మ్లో ఆమ్ ఆద్మీ పార్టీ పాలన కావచ్చు, ఈ రెండు పార్టీలు కూడా ఢిల్లీ ప్రజల సొమ్మును దోచుకున్నాయి. కాబట్టే బీజేపీకి ఆప్షన్ ఇచ్చారు. బీజేపీ పైన ఇప్పటి వరకు 10 సంవత్సరాలుగా ఎక్కడ కూడా ఒక్క చోట కూడా చిన్న అవినీతి ఆరోపణ లేదు. ఎన్నో రాష్ట్రాల్లో అధికారంలో ఉన్నాం, అన్ని రాష్ట్రాల్లో అధికారంలో ఉన్నప్పటికీ కూడా ఎక్కడ కూడా ఒక్క చోట కూడా అవినీతి ఆరోపణలు మా పైన రాలేదు. మా యొక్క సచ్చీలతను చూసి, మా యొక్క సుపరిపాలనను చూసి, మా యొక్క అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి మా యొక్క సంకల్పాన్ని చూసి మాకు మళ్ళీ ఓటు వేశారు. ఇంకో విషయం కూడా చెప్పారు, ఏది చీఫ్ మన బీజేపీ విశ్వాసం కల్పించడం అన్నారు. విశ్వాసం ఎవరికి కల్పించాలా? విశ్వాసం అనేది ఓటర్కి కలగాల. మీ కాంగ్రెస్ పార్టీ పైన విశ్వాసం లేక మీకు ఓట్లు పడలేదు. అదేవిధంగా ఆమ్ ఆద్మీ పార్టీ పైన విశ్వాసం లేక ఆమ్ ఆద్మీ పార్టీ కూడా ఈసారి చీత్కరించుకున్నారు.
రైట్ రవికుమార్ గారు, రైట్.
మళ్ళీ చెప్తున్నాను, ఢిల్లీ ప్రజలు, ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం. ఢిల్లీ ప్రజలు చీపురిని ఊడ్చేశారు, చేతిని చిదిమేశారు.
కమలాన్ని వికసింపజేశారు. ఢిల్లీ మాదే, ఇప్పుడు ఢిల్లీలో ఉన్న ప్రతి గల్లీ కూడా మాదే, రేపు పొద్దున తెలంగాణలో ప్రతి గల్లీ గల్లీ కూడా మాదే అవుతది. దీనికి మాత్రం కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉండాలని చెప్పేసి నేను వాళ్ళకి హెచ్చరిక చేస్తున్నాను.
Right right.
మేము.